Praise the Lord. Hallelujah. Hallelujah. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, క్రీస్తు పునరుత్థానమయ్యాడు. ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచాడు. ఆయన మృత్యుంజయుడు ఆయను అనేది మనందరి విశ్వాసము. ఆ విశ్వాసాన్ని మనం ప్రతినిత్యం కూడా ప్రకటించాలి. అందుకే ఇది మన విశ్వాస రహస్యము అని మీరందరూ కూడా ఏమని పాట పాడతారు? ప్రభువా, మేము మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము. ఇది మనందరి విశ్వాసం. మన విశ్వాసంలో ప్రధానమైనటువంటి నమ్మకం, ఆయన మరణించాడు, తిరిగి లేచాడు, మరలా తిరిగి వస్తాడు అన్నది ప్రతి ఒక్కరి విశ్వాసం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆయన తిరిగి లేచాడు అన్నటువంటి సత్యాన్ని మనందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. కానీ ఆయన ఎందుకు తిరిగి లేచాడు? క్రీస్తు ప్రభు దేనికోసం తిరిగి లేచాడు? ఆయన మరణించాడు సర్వ మానవాళి రక్షణార్థం, బాగానే ఉంది. ఆయన పునరుత్థానం అయ్యాడని చెప్పేసి ఈరోజు మనందరం కూడా ప్రకటిస్తూ ఉన్నాం, మనందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. కానీ ఈ విశ్వాసాన్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు ఎందుకు ఆయన తిరిగి లేచాడు? యేసు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేవాల్సినటువంటి అవసరం ఏమున్నది అని చెప్పేసి ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే, ప్రియ సహోదరి సహోదరుల, క్రీస్తు ప్రభు దేనికోసం తిరిగి లేచాడంటే ప్రధానమైనటువంటి కారణాలు కొన్ని మనకు కనబడుతూ ఉన్నాయి. దానిలో మొట్టమొదటి కారణము, క్రీస్తు ప్రభు తిరిగి లేవడానికి ప్రధానమైనటువంటి కారణము ఆయన ముందుగానే చెప్పినటువంటి ప్రవచనములు. క్రీస్తు ప్రభు ముందుగానే ప్రవచించి ఉన్నాడు, నేను తిరిగి లేస్తాను, మనుష్య కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడతాడు, న్యాయస్థానములకు తీసుకొని పోబడతాడు, అనేకమైనటువంటి శ్రమల గుండా వెళ్తాడు, మరణం గుండా వెళ్తాడు, కానీ ఆయన తిరిగి లేవటం అనేది అగత్యము అని క్రీస్తు ప్రభు ముందుగానే ప్రవచించినటువంటి ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చడానికి ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఆయన ప్రవచించినటువంటి ప్రవచనములు ఆయన నెరవేరాలి. ఆయన తిరిగి లేవలేదు అనుకోండి, ఆయన బోధించినటువంటి బోధన అంతా కూడా వ్యర్థమే. ఆయన తెలియజేసినటువంటి సంగతులన్నీ కూడా ఏ ఏ విషయాలైతే, ఏ ఏ ప్రవచనాలైతే ఆయన నెరవేరబోతున్నాయని చెప్పేసి ఆయన ప్రవచించాడు, అవన్నీ కూడా వ్యర్థముగా ఉండిపోతాయి. ఇలా సాధారణమైనటువంటి వ్యక్తిగా, సాధారణమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తిగానే ఆయన మిగిలిపోతాడు.
కాబట్టి ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా, ఆయన ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానం కూడా ఆయనలో నెరవేరాలి. కాబట్టి ఆయన చెప్పిన రీతిగా తిరిగి లేచెను. ఆయన ముందుగానే ప్రవచించాడు. ప్రియ దేవుని బిడ్డలు, తాను చెప్పిన విధముగా తిరిగి లేచెను, పరుగిడి ప్రకటించుడి. తాను చెప్పిన రీతిగా తిరిగి లేచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు క్రీస్తు ప్రభు పునరుత్థానం అయ్యాడంటే దానికి ప్రధానమైనటువంటి కారణము ఆయన చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చబడాలి. పలికిన ప్రతి ప్రవచనము కూడా ఆయనలో నెరవేర్చబడాలి. కాబట్టి ఆయన ఆ సమాధిని గెలిచి తిరిగి లేస్తూ ఉన్నాడు. మరి అదే రీతిగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను శుభవార్త 2వ అధ్యాయం 19వ వచనం ఒకసారి చదివినట్లయితే ఆలయమును చూస్తూ ఆయన మాట్లాడినటువంటి మాటలు.
అందుకు యేసు, ఈ ఆలయమును మీరు పడగొట్టుడు, నేను దీనిని 3 రోజులలో లేపుదును.
అందుకే యేసు, ఈ ఆలయమును మీరు పడగొట్టండి, నేను దీనిని 3 రోజులలో తిరిగి లేపుతాను. క్రైస్తవా, క్రైస్తవా, ఏ ఆలయం గురించి ఆయన మాట్లాడాడు? ఏ ఆలయం గురించి మాట్లాడాడు? ఆ గోడలతో రాళ్ళతో నిర్మించబడినటువంటి ఆలయం గురించి కాదు ఆయన మాట్లాడేది. ఇదిగో నా దేహం మీరు చూస్తున్నారు కదా, ఈ దేహమైనటువంటి ఆలయం మీరు చూస్తున్నారు కదా, ఈ ఆలయం మీరు పడగొట్టండి, దీన్ని ఎన్ని రోజుల్లో లేపుతాను? మూడే మూడు రోజుల్లో దీన్ని మరలా దీన్ని పునర్నిర్మిస్తాను, దీన్ని తిరిగి లేపుతాను అని చెప్పేసి ముందుగానే ఆయన ఈ దేహమైనటువంటి తన దేహమైనటువంటి ఆలయం గురించి ప్రవచించాడు. తన ప్రవచనం ప్రకారమే ఆ ఆలయమును వాళ్ళు ధ్వంసం చేశారు. తాను పలికిన రీతిగానే మరలా తిరిగి 3 దినములలో దాన్ని ఆయన నిర్మించాడు. కానీ ఈ ప్రవచనములన్నీ కూడా క్రీస్తుని పునరుత్థానంలో నెరవేరాయి. ప్రియ సహోదరి సహోదరులారా, పాత నిబంధనలు పలికినటువంటి రీతిగా మనుష్య కుమారుడు యోనా ప్రవక్త వలె 3 రోజులు భూగర్భంలో ఉండాలి. ఏ విధంగా అయితే యోనా ప్రవక్త చేప గర్భంలో 3 రోజులు 3 పగలు 3 రాత్రులు ఉన్నాడు, అదే రీతిగా మనుష్య కుమారుడు కూడా భూగర్భంలో 3 రాత్రులు 3 పగలు ఉండాలి. తర్వాత ఆయన తిరిగి లేస్తాడు. కాబట్టి ప్రవక్తల ప్రవచనములు, ఆయన పలికినటువంటి ప్రవచనములు ఇవన్నీ కూడా క్రీస్తు ప్రభుని పునరుత్థానములో నెరవేరాయి. కానీ ఆయన ప్రవచనములు నెరవేర్చబడటానికి ఆయన తిరిగి లేచాడు అనేది సత్యం ప్రియ క్రైస్తవ సంఘమా. మరి రెండో విషయం, మొట్టమొదటి విషయము ఆయన ప్రవచనములు నెరవేర్చబడడానికి ఆయన తిరిగి లేచాడు. రెండవ విషయము, ఆయన ఎల్లప్పుడూ మనతో వాసము చేయడానికి.
ఆయన లోకంలో జన్మించిన వెంటనే ఆయన ఏమని పిలిచారు? తనను తాను ఏమని పిలవమని చెప్పాడు? ఇమానుయేల్. ఇమానుయేల్ అంటే గాడ్ విత్ అస్, దేవుడు మనతో ఉన్నాడు. కానీ ఆయన ముందుగానే చెప్పి ఉన్నాడు, నేను మీతో ఉంటాను, నేను మీతో ఉండడానికి వచ్చాను, నేను మీతో వాసము చేయడానికి వచ్చాను, కాబట్టి నేను మీతో ఎల్లవేళలా ఉంటానని చెప్పేసి తనను తాను ఇమానుయేల్గా పిలుచుకున్నాడు. అంటే దేవుడు మనతో ఉన్నాడు. కానీ ఆయన పునరుత్థానానికి అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణము ఆయన మనతో వాసము చేయడానికి. సదా నేను మీతో ఉంటాను అని చెప్పేసి ప్రభు పరిశుద్ధ వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. మత్తయి శుభవార్త 28వ అధ్యాయము 20వ వచనం ఒకసారి చదువుదాం. మత్తయి శుభవార్త 28వ అధ్యాయము 20వ వచనం.
నేను మీకు ఆజ్ఞాపించినదంతయు
నేను మీకు ఆజ్ఞాపించినదంతయు
వారు ఆచరింప బోధింపుడు.
వారు ఆచరింప బోధింపుడు.
ఇదిగో, లోకాంతము వరకు సర్వదా నేను మీతో
ఇదిగో లోకాంతము వరకు సర్వదా నేను మీతో ఉంటాను. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సదాకాలం సర్వదా మనతో ఉండడానికి ఆయన తిరిగి లేచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సమాధిలో ఉండిపోవడానికి లోకానికి రాలేదు. సమాధిలో తన యొక్క జీవితాన్ని ముగించుకోవడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. సమాధి చేయబడాలి అన్నది ఎంత సత్యమో, మరణించాలి అన్నది ఎంత సత్యమో, ఆ మరణం తిరిగి లేవాలి అన్నది కూడా అంతే సత్యం. ఆయన సదా మనతో వాసము చేయాలి అన్నది ప్రభుని యొక్క ప్రవచనము, ప్రభు పలికినటువంటి మనకి ఇచ్చినటువంటి వాగ్దానము. ప్రియ సహోదరి సహోదరు, నేను సదా మీతో ఉంటా, దానికోసం నేను తిరిగి లేచాను, దానికోసం నేను మీకోసం వచ్చాను, నేను అందుకే ఇమ్మానుయేలుగా పిలువబడ్డాను, సదా నేను మీతో వాసము చేస్తాను అని చెప్పేసి క్రీస్తు ప్రభుని యొక్క వాగ్దానం ప్రకారం, క్రీస్తు ప్రభుని యొక్క మాట ప్రకారం ఆయన సదా మనతో వాసము చేయడానికి ఆయన పునరుత్థానం అయ్యాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ మనతో ఉన్నటువంటి క్రీస్తు ప్రభుని, మనతో వాసము చేస్తానంటున్నటువంటి ప్రభుని మనందరం కూడా గ్రహిస్తూ ఉన్నామా? ఆ ప్రభునితో వాసము చేయడానికి మనము సిద్ధంగా ఉన్నామా? ప్రభువు సదా మనతో ఉంటానని చెప్పేసి వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు, వాక్యం ద్వారా బోధిస్తూ ఉన్నాడు, మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి ప్రభు మనతో సదా ఉంటానని చెప్తున్నటువంటి ఆ ప్రభుతోటి మనము వాసం చేస్తూ ఉన్నామా? ఆ ప్రభుతోటి మనం జీవించడానికి సిద్ధముగా ఉన్నామా? ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సార్లు ప్రభు నుంచి దూరముగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రభుని విడిచిపెట్టి జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రభుని పట్టించుకోకుండా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇహలోక సంబంధమైనటువంటి విషయాల్లో పడిపోయి, ఇహలోకమైనటువంటి విషయాలతో మనం నిమగ్నం అయిపోయి ప్రభునితో వాసము చేయడం మర్చిపోతూ ఉన్నాం, ప్రభుతో సమయాన్ని వెచ్చించడం మర్చిపోతూ ఉన్నాం.
ఆ ప్రభు మనతో ఉంటాను, నేను నీతో ఉండటానికి వచ్చాను, నీతో ఉండటానికి నేను పునరుత్థానం అయ్యాను, నేను సదా నీతో ఉంటాను అని చెప్పేసి ప్రభు పదే పదే మనతో పలుకుతూ ఉంటే మనం మాత్రము ఇహలోక సంబంధమైనటువంటి విషయాల్లో నిమగ్నమైపోయి వాటితోనే సమయాన్ని వెచ్చించడానికి ప్రయత్నం చేస్తున్న ప్రియ క్రైస్తవ సంఘమా, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు పునరుత్థాన క్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నటువంటి మాట, ప్రతి ఒక్కరికి కూడా చేస్తున్నటువంటి వాగ్దానం, నేను మీతో సదా ఉంటాను, నేను మీతో సదా ఉండటానికి మరణం గెలిచి తిరిగి వచ్చాను, ఆ సమాధిని గెలిచి తిరిగి లేచాను అని చెప్పేసి క్రీస్తు ప్రభు ఈరోజు మనందరికీ కూడా వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ వాగ్దానాలు విశ్వాసం కలిగి జీవించుదాం. ఆ ప్రభుతోటి వాసము చేయడానికి, ప్రభుతోటి జీవించడానికి, సజీవమైనటువంటి దేవునితోటి నడవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక మూడవదిగా క్రీస్తు ప్రభు ఎందుకు పునరుత్థానం అయ్యాడు? క్రీస్తు ప్రభు ఎందుకు పునరుత్థానం అయ్యాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, మరణం మీద తనకి అధికారము కలదు అన్న సత్యాన్ని మనందరికీ కూడా ఎరుకపరిచాడు. Praise the Lord. Hallelujah.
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 సిలువలో మరణిస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా హేళన చేశారు, వెక్కి వెక్కి నవ్వుతూ ఉన్నారు. వారందరికీ కూడా తెలుసు ఆ మరణం మీద కూడా ఆయనకు అధికారము కలదు, జీవ మరణాల మీద ఆయనకు అధికారము కలదు, జీవానికి మరణానికి అధిపతి ఆయనే అనే సత్యాన్ని ఆ సమయంలో వారెవరు కూడా గ్రహించలేకపోయారు. కాబట్టి ఈ సత్యాన్ని వాళ్ళందరికీ కూడా తెలియచేయడానికి ఎవరెవరైతే ఆయన చూసి హేళన చేశారో, ఎవరెవరైతే ఆయన చూసి నవ్వుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సత్యాన్ని తెలియచేయడానికి, వాళ్ళ నోళ్ళు మూపించడానికి ఈ మరణం మీద కూడా నాకు అధికారము కలదు అన్న సత్యాన్ని వాళ్ళందరికీ కూడా ఎరుకపరచడానికి ఆ మరణమును గెలిచి ఆయన తిరిగి లేస్తూ ఉన్నాడు. కానీ ఆ మరణం మీద ఆయనకు అధికారము కలదు. మరణం ఆయనను ఏ రకంగా కూడా మరణంలో ఉంచుకోలేకపోయింది. ఆ సమాధిలోనే ఆ మరణం ఆయన ఉంచలేకపోయింది. ఆ మరణమును గెలిచి ఆయన తిరిగి లేచాడు. ఆ మరణం కూడా ఆయనకి దాసోహమే. జీవ మరణాలకి అధిపతి అయినటువంటి క్రీస్తుని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఆ క్రీస్తుని మనందరం కూడా ఈరోజు విశ్వసిస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కానీ మరణం మీద కూడా ఆయనకు అధికారం కలదని నిరూపించడానికి క్రీస్తు ప్రభు పునరుత్థానం అయ్యారు. దీన్ని మనం విశ్వసిస్తూ ఉన్నామా? ఎందుకంటే ఆయన జీవించి ఉన్నప్పుడే ఆయన ప్రవచించి ఉన్నాడు, ప్రకటించి ఉన్నాడు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువారు మరణించినను జీవించును. ఆ మరణానికి ఏ రకమైనటువంటి శక్తి లేదు. ఆ మరణాన్ని కూడా శాసించేటువంటి అధికారము, ఆ మరణాన్ని గెలిచి మిమ్మల్ని లేపేటువంటి అధికారము, నన్ను నేను లేపుకునేటువంటి అధికారము నాకు కలదు కానీ ఆ మరణానికి ఎటువంటి ఆధిపత్యము ఆయన మీద లేదు అన్న సత్యాన్ని ఈ పునరుత్థానం ద్వారా క్రీస్తు ప్రభు నిరూపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరణించి సమాధిలో ఉండడానికి ఆయన సామాన్యమైనటువంటి మానవుడు కాదు. ఆయన సకల సృష్టికర్త. కానీ సర్వము కూడా ఆయన ఆధీనంలో ఉండాలి. సర్వము కూడా ఆయన ఆజ్ఞ ప్రకారం నడిపించబడాలి. సర్వము కూడా ఆయన ఆధీనంలో నడిపించబడాలి అనేది ఈ పునరుత్థాన పండుగ ద్వారా, క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థానం ద్వారా మనందరికీ కూడా తేట తెల్లమవుతున్నటువంటి సత్యము. మరి అదే రీతిగా క్రీస్తు ప్రభు ఎందుకు పునరుత్థానమయ్యాడు అయ్యా అంటే, ఆ పునరుత్థానాన్ని మనందరం కూడా ప్రకటించడానికి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు ప్రభుని గురించి మనందరం కూడా ప్రకటించడానికి, ఆయన మరణం గురించి ప్రకటించడం ఆగిపోకూడదు. క్రీస్తు మరణం పొందిన ఓకే, కానీ క్రీస్తు తిరిగి లేచెను. మేము ఆయన మరణాన్ని విశ్వసిస్తూ ఉన్నాం. అదే రీతిగా ఆయన యొక్క పునరుత్థానాన్ని ప్రకటిస్తాం. కాబట్టి ఆయన మరణాన్ని విశ్వసించడం మాత్రమే కాదు, నమ్మడం మాత్రమే కాదు, మరణించాడు మాత్రమే కాదు, ఆయన పునరుత్థానం అయ్యాడు అని చెప్పేసి మనందరం కూడా ప్రకటించడానికి ఆయన తిరిగి లేచాడు. కానీ ఆ సమాధి నుంచి తిరిగి లేచిన వెంటనే ఆయన పలుకుతున్నటువంటి మాటలు ఏమిటాయంటే, వెళ్ళి ఈ విషయాన్ని వారికి తెలియచేయి, ఆ శిష్యులందరికీ కూడా ఈ సత్యమును ప్రకటించు అని చెప్పినప్పుడు మగ్దల మరియమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళింది ఆ శిష్యుల దగ్గరికి. మొట్టమొదటిగా క్రీస్తు ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించేటువంటి గొప్ప భాగ్యాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని మగ్దల మరియమ్మకి యేసు ప్రభు దయచేశాడు. భౌతికంగా ఈ లోకంలో జన్మించినటువంటి క్రీస్తు ప్రభుని దర్శించేటువంటి భాగ్యము మరియ తల్లికి దయచేస్తే, పునరుత్థానమైనటువంటి క్రీస్తు ప్రభుని దర్శించేటువంటి భాగ్యము, ఆ దర్శన భాగ్యాన్ని ప్రకటించేటువంటి గొప్ప ఆశీర్వాదమును మగ్దల మరియమ్మకి క్రీస్తు ప్రభు దయచేశారు. కానీ క్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో, క్రీస్తు ప్రభు జీవ మరణ ఉత్థానాల్లో స్త్రీల యొక్క పాత్ర అధికంగా ఉన్నది, చాలా గొప్పగా ఉన్నది. ఎంత గొప్పగానో క్రీస్తు ప్రభు తన యొక్క మరణ పునరుత్థానాన్ని ప్రకటించడానికి మొట్టమొదటిగా ఒక స్త్రీని వినియోగించుకున్నాడు. ఆ సత్యాన్ని ప్రకటించడానికి, క్రీస్తు పునరుత్థానాన్ని ప్రకటించడానికి ఆయన వినియోగించుకున్నాడు మొట్టమొదటిగా మగ్దల మరియమ్మ గారిని. దాని తర్వాతనే అపోస్తులందరూ కూడా ఆ సత్యాన్ని ప్రకటించడం ప్రారంభించారు. కానీ మొట్టమొదటిగా ఆ సత్యాన్ని ప్రకటించింది, ఆ గొప్ప వాక్యాన్ని, శుభవార్తను ప్రకటించింది మగ్దల మరియమ్మ. ఆయన తిరిగి లేచాడు, మేము ఆయన దర్శించాం అని చెప్పేసి ఆ సత్యాన్ని ఆ అపోస్తులందరికీ కూడా ఆమె తెలియజేసింది. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈరోజు మనమందరం కూడా దానికోసమే పిలువబడ్డాం. ప్రభుని యొక్క పునరుత్థానాన్ని ప్రకటించేటువంటి బిడ్డలంగా మనము ఉండాలి.
క్రీస్తు ప్రభు పునరుత్థాన సత్యాన్ని, క్రీస్తు పునరుత్థాన వాక్యాన్ని మన ప్రపంచ నలుమూలలా ప్రకటించాలి. అదే ప్రభుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు వెళ్ళండి, ప్రపంచ నలుమూలలకు వెళ్ళి మీరు పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం వసుగుచు నా శుభవార్తను ప్రకటించండి. ప్రకటించడానికి ప్రతి ఒక్కరము కూడా పిలువబడ్డాం. ప్రకటించడానికి ప్రతి ఒక్కరము కూడా జ్ఞానస్నానంలో అభిషేకించబడ్డాం. ప్రకటించడానికి ప్రతి ఒక్కరము కూడా పంపబడుతూ ఉన్నాం. ప్రకటించడానికి ప్రతి ఒక్కరము కూడా జీవిస్తూ ఉన్నాం. కానీ నీవు నేను ఆ పునరుత్థాన సత్యాన్ని, ఆ పునరుత్థాన సందేశాన్ని ప్రకటించడానికి క్రీస్తు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేచాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈరోజు ఎంతమంది ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటిస్తూ ఉన్నాం? పునరుత్థాన క్రీస్తు ప్రభుని ప్రకటిస్తూ ఉన్నాం. ఆయన యొక్క పునరుత్థానాన్ని ప్రకటించినట్లయితే మనందరి విశ్వాసము వ్యర్థమే. పునీత పౌలు గారిలా మనందరం కూడా చెప్పగలగాలి, ఆయన పునరుత్థానం అవనట్లయితే మీ విశ్వాసము వ్యర్థమే, మేము ప్రకటించడము వ్యర్థమే. కానీ ఆయన పునరుత్థానం అయ్యాడు కాబట్టి మనందరం కూడా ప్రకటించాలి. ప్రకటించినట్లయినట్లయితే ఆయన పునరుత్థానం అయ్యి కూడా వ్యర్థమే. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి క్రైస్తవ బిడ్డ కూడా ప్రతి ఒక్కరము కూడా క్రీస్తు పునరుత్థానాన్ని ప్రకటించే వారముగా ఉండాలి. పునరుత్థాన సాక్షులముగా ఉండాలి. ఏ విధంగా అయితే ఆ ఖాళీ సమాధి పునరుత్థాన క్రీస్తుకి సాక్ష్యముగా నిలిచిందో, ఏ విధంగా అయితే మృత శరీరానికి చుట్టబడినటువంటి నార వస్త్రము క్రీస్తు ప్రభు పునరుత్థానానికి సాక్ష్యముగా నిలిచిందో, ఏ రకంగా అయితే మగ్దల మరియమ్మ పునరుత్థాన క్రీస్తుకి సాక్ష్యముగా నిలిచిందో, అదే రీతిగా ప్రతి ఒక్కరము కూడా ఆ పునరుత్థాన క్రీస్తుకి సాక్షులముగా నిలబడాలి. ఆయన తిరిగి లేచాడు, ఆయన దానికి నేనే సాక్ష్యం. ఆయన నేను చూశాను, ఆయన నేను దర్శించాను, ఆయన స్వరమును నేను విన్నాను, ఆయన స్పర్శించాను, కాబట్టి ఈరోజు నేను ప్రకటిస్తూ ఉన్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కరము కూడా ప్రభుని యొక్క పునరుత్థానాన్ని ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. ఆ పునరుత్థాన క్రీస్తుని భాగ్యాన్ని మన జీవితంలో పొందుకోవాలంటే, ఆ పునరుత్థాన క్రీస్తుని ఆశీర్వాదములు మన జీవితంలో పొందుకోవాలంటే ప్రప్రథమముగా ఆ శుభవార్తను, ఆ సందేశాన్ని మనం ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరి పరిశుద్ధ సమయంలో దివ్యబలి పూజలో పాల్గొంటున్న మనందరము కూడా ఆ ప్రభుని యొక్క పునరుత్థాన సందేశాన్ని ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నామా?
అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ జీవించుదాం. మన జీవితం ద్వారా, మన మాటల ద్వారా, మన నడవడిక ద్వారా, మన యొక్క ప్రతి కార్యము ద్వారా, ప్రతి ఆలోచన ద్వారా క్రీస్తు పునరుత్థానాన్ని ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. మన సజీవమైన దేవుని బిడ్డలము, పునరుత్థానమైన క్రీస్తుని బిడ్డలము. కానీ మనం ప్రకటిస్తున్న దేవుడు సజీవమైన దేవుడు. సజీవమైన దేవుడు ప్రతి ఒక్కరూ కూడా సజీవమైనటువంటి బిడ్డలకి ప్రకటించగలగాలి. కాబట్టి ఆ క్రీస్తు ప్రభు మనందరి నుంచి కూడా కోరుకునేది అదే. పునరుత్థాన క్రీస్తు ప్రభు మన నుంచి అర్థించేది అదే. నేను పునరుత్థానం అయ్యాను, ఈ సత్యాన్ని, ఈ సందేశాన్ని మీరు ప్రపంచమంతటా కూడా ప్రకటించండి. మీరు నలుమూలలా వెళ్ళి ఈ సత్యాన్ని ప్రకటించండి, ఈ సందేశాన్ని ప్రకటించండి అని అలనాడు ఏ విధంగా అయితే క్రీస్తు ప్రభు తన యొక్క అపోస్తులను పంపించి ఉన్నాడో, అదే రీతిగా ప్రతి క్రైస్తవునికి కూడా ఈ యొక్క ఆజ్ఞను ఇస్తూ ఉన్నారు, ఈ యొక్క వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. మీరును ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని ప్రకటించండి. ఆయన సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు అన్న సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రకటించేటువంటి బిడ్డలంగా ఉండాలి. ఇక్కడ ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు క్రీస్తు ప్రభు ఉత్థానమయ్యాడు అనేటువంటి ఆలోచన, అటువంటి ప్రశ్న నీలో వచ్చినప్పుడు ఈ నాలుగు సమాధానాలు నీ గుర్తుకు రావాలి. మొట్టమొదటిగా ఆయన ప్రవచించినటువంటి ప్రవచనములు నెరవేర్చబడడానికి ఆయన పునరుత్థానమయ్యాడు. రెండవది, ప్రతినిత్యము అనునిత్యము ఎల్లవేళలా ఆయన మనతో వాసము చేయడానికి ఆయన పునరుత్థానమయ్యాడు. మూడవది, మరణం మీద కూడా ఆయనకు అధికారము కలదు అన్న సత్యాన్ని నిరూపించడానికి, సమస్త మానవాళికి తెలియచేయడానికి ఆయన మరణమును గెలిచి తిరిగి లేచాడు, పునరుత్థానమయ్యాడు. నాలుగవది, ఆయన పునరుత్థానం గురించి మనందరం కూడా ప్రకటించడానికి, మనందరం కూడా ఈ సత్యాన్ని ప్రపంచానికి తెలియచేయడానికి, ఈయన దేవుడి కుమారుడు, ఈయనే దేవుడు అన్న సత్యాన్ని ప్రపంచమంతా కూడా ప్రకటించడానికి ఆయన మరణించాడు. మరణంలోనే ఉండిపోలేదు, మరణం గెలిచి తిరిగి లేచాడు అన్న పునరుత్థాన సందేశాన్ని ప్రపంచ నలుమూలలో ప్రకటించడానికి ఆ ప్రభు తిరిగి లేచాడు. కానీ నాలుగు సత్యాలు, నాలుగు విషయాలు మనందరికీ కూడా అర్థం కావాలి, బోధపడాలి, విశ్వసించాలి. దీనికోసం ఆయన తిరిగి లేచాడు అన్న సత్యాన్ని అనేక మంది ఎవరైనా నిన్ను ప్రశ్నించినట్లయితే ఆ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పగలిగేటువంటి బిడ్డగా ఉండాలి. ఆ పునరుత్థాన క్రీస్తును విశ్వసించేటువంటి బిడ్డగా ఎందుకు ఆయన ఉత్థానమయ్యాడు అన్నటువంటి సత్యము కూడా ఎరిగి జీవించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుని, పరిశుద్ధ సమయంలో క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థానం మనందరి యొక్క జీవితాల్లో వెలుగును నింపాలని, చీకటిమయమైనటువంటి జీవితాల్లో ప్రభుని యొక్క పునరుత్థాన వెలుగులు ప్రకాశింప చేయబడాలి అని ఆ దేవాదేవుని ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా లేచి నిలబడి ప్రభుని ఈ చిన్న పాట ద్వారా స్తుతించుకుందాం. పునరుత్థాన క్రీస్తు ప్రభు మన యొక్క జీవితములలో దీవెనలు నింపాలని, తన యొక్క ఆశీర్వాదములతో, తన యొక్క వెలుగుతో, పునరుత్థాన మహిమతో మన యొక్క కుటుంబాలను ఆశీర్వదించాలని.